తెలంగాణ కేబినెట్ విస్తరణపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు రాష్ట్ర కేబినెట్ విస్తరణ ఇప్పట్లో లేనట్లేనని ఆయన స్పష్టం చేశారు మంత్రివర్గంలో ఎవరు ఉండాలనేది అధిష్టానం నిర్ణయిస్తుందన్నారు తాను మాత్రం ఎవరి పేరును ప్రతిపాదించడం లేదన్నారు ప్రతిపక్ష నేతలపై కేసుల విషయమై కూడా రేవంత్ రెడ్డి స్పందించారు కేసుల విషయంలో చట్టప్రకారం వెళ్తామన్నారు ప్రతిపక్ష నేతలను త్వరగా అరెస్ట్ చేసి జైల్లో వేయాలనే ఆలోచన తమకు లేదన్నారు సమస్యలకు శాశ్వత పరిష్కారం దిశగా తాము పనిచేస్తున్నామని ఆయన అన్నారు తెలంగాణలో డ్రోన్ టెక్నాలజీ విస్తరణకు పలు సంస్థలు ముందుకొచ్చాయని రాష్ట్ర ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు తెలిపారు ఈ ఏడాది కొత్తగా ఐదు వందల ఉద్యోగాలు ఇవ్వనున్నట్లు వెల్లడించారు సింటిలియన్ హెచ్పి రోబోటిక్స్ సంస్థల ప్రతినిధులు శుక్రవారం సచివాలయంలో మంత్రి శ్రీధర్బాబును కలిశారు పరిశ్రమల స్థాపన పెట్టుబడులను ఆకర్షించేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుందని అన్నారు పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి నమ్మకం కలిగించే విధంగా పారిశ్రామిక విధానాలు రూపొందిస్తున్నామన్నారు ద్వితీయ తృతీయ శ్రేణి నగరాలకు పరిశ్రమలు విస్తరించాల్సిన అవసరం ఉందన్నారు దేశంలో విద్యాశాఖకు మంత్రి లేనటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తెలంగాణ మాత్రమేనని పిఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విమర్శించారు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుండి యాభై ఆరు మంది గురుకుల విద్యార్థులు బలవన్ మర్ణానికి పాల్పడ్డారని ఆయన ఆరోపించారు నాగర్కనూల్ జిల్లా వెల్దడ మండలం చుక్కన్నపల్లిలో ఆత్మహత్య చేసుకున్న గురుకుల విద్యార్థిని ఆరాధ్య మృతదేహానికి ఆర్ఎస్పీ నివాళులర్పించారు బాధిత కుటుంబానికి యాభై వేల ఆర్థిక సహాయం చేశారు ఏడాది కాంగ్రెస్ పాలనలో గురుకులాల్లో వరుసగా ఫుడ్ పాయిజన్ కేసులు వందల్లో జరిగాయని మాజీ మంత్రి హరీష్ రావు ఆవేదన వ్యక్తం చేశారు సీఎం రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటితే ఆచరణ గడప దాటదు అనేందుకు గురుకులాల్లో దీని స్థితి నిదర్శనమని ఎద్దేవా చేశారు ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల్లో ఏం జరుగుతుందని ఎమ్మెల్సీ కవిత ప్రశ్నించారు వరుస ఆత్మహత్యలు కలవర పెడుతున్నా ప్రభుత్వం పరిష్కారంపై దృష్టి సాధించడం లేదని ఆమె ఆక్షేపించారు కాంగ్రెస్ పార్టీ నేటికి రోజులు దాటింది రెడ్డి గారు మరి విద్యాశాఖ తన దగ్గరనే ఉంచుకున్నాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు వరకు యాభై ఆరు మంది పిల్లలు చనిపోయారు మేము ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది అర్జెంటు ప్రతి స్కూల్లో కూడా మానసిక నిపుణులను పెట్టాలి హెల్త్ కమాండ్ సెంటర్ ను మళ్ళీ ఓపెన్ చేయాలి తల్లిదండ్రులకు ఏం ఆన్సర్ చెప్తారు సికింద్రాబాద్ శాసనసభ్యులు పద్మారావు దిగజారుడు వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని సికింద్రాబాద్ కాంగ్రెస్ నాయకుడు ఆదం సంతోష్ హితవు పలికారు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా సికింద్రాబాద్ శాసనసభ్యులు పద్మారావు వాడిన భాష జుగుత్సాకరంగా ఉందని ఆయన తన భాష మార్చుకోకపోతే బుద్ధి చెబుతామని హెచ్చరించారు రెండు వేల నాలుగులా అసలు పద్మారావు అయినా ఎవరో తెలియదు సికింద్రాబాద్కి మరి అటువంటిది ఈరోజు మరి మా మాటలు చెప్తాడు సికింద్రాబాద్లో పద్మారావు గారు రెండు వేల నాలుగులో అలియన్స్ కాంగ్రెస్ పార్టీ అలియన్స్ తో మరి నీకు టీఆర్ఎస్ టిఆర్ఎస్ లో ఉంది కాంగ్రెస్ అలియన్స్ తో నువ్వు గెలిచింది మర్చిపోయావా కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్తల బొక్కలు కొడతా అంటే మరి రెండు వేల ఒక్క రెండు వేల నాలుగులో అసలు పద్మారావు అనేది ఏ గడపకు తెలియదు అయ్యా ఏ గడపకు తెలియదు మరి పద్మారావుని తీసుకపోయింది ప్రతి గడపకు పరిచయం చేసింది ఎవరు ఆదం కుటుంబం ఆదం కుటుంబము నేను నా సతీమణి కారు కార్పొరేటర్ ఉండంగా పద్మారావు గారిని ప్రతి గడప తీసుకెళ్లి పరిచయం చేసి మరి అలియన్స్ అలియన్స్ ఉంది కాబట్టి పద్మారావు గారిని గెలిపించుకోవాలి అనేది మరి ఆదం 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 ఫ్యామిలీ మరి ఆ రోజు నీ గెలుపుకు మేము కృషి లేకపోతే నువ్వు ఈ రోజు సికింద్రాబాద్ ఎమ్మెల్యే కాలేవని నేను సవాల్ విస్తున్నా దానికి మీడియా మీడియా సాక్షిగా ఢిల్లీలో పిసిసి మాజీ అధ్యక్షులు మల్లు అనంతరాములు వర్ధంతిని నిర్వహించారు ఆయన చిత్రపటానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు మల్లు అనంతరాములు నాగర్ కర్నూలు ఎంపీగా రెండు సార్లు ముఖ్యమంత్రి అన్నారు ఆ ప్రాంత అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని ముఖ్యమంత్రి కొనియాడారు ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్ దాస్ మున్షి కాంగ్రెస్ నేత రోహిన్ రెడ్డి పాల్గొన్నారు దశాబ్దాల ఎస్సీ వర్గీకరణ కల నెరవేరుతున్న సందర్భంగా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజన్నరసింహని హైదరాబాద్లోని తన నివాసంలో మాదిగా మాదిగ ఉపకులాల నాయకులు ప్రజలు కలిసి మంత్రిని ఘనంగా సన్మానించి ఆనందం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలిపారు బాధిగల సమస్టి కృషి సమాజంలో అందరికీ మానవ హక్కులు కల్పించాలన్న కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం సీఎం రేవంత్ రెడ్డి కమిట్మెంట్ వల్లే వర్గీకరణ సాధ్యమవుతుందని మంత్రి దామోదర రాజనాథ్ సింహ తెలిపారు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే వర్గీకరణ చేస్తామని ఎన్నికలకు ముందే చెప్తామన్నారు కాంగ్రెస్ పార్టీ పెద్దలు మల్లికార్జున్ ఖార్గే గారు ఎలక్షన్ కన్నా ముందు చేవెలలో ఎస్సీ డిక్లరేషన్లో ఎస్సీ వర్గీకరణ చేస్తామని ఇచ్చిన హామీని మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టు నుంచి వచ్చిన ఎంబడే అసెంబ్లీలో దాన్ని అనౌన్స్ చేసి మంత్రిమండ కమిషన్ కమిటీ వేసి ఏకసభ కమిషన్ షమీ అక్తర్ గారి కమిటీని వేసి అసెంబ్లీలో మరి చర్చకు దారి తీసిన పరిస్థితిని ఈ రాష్ట్రం అంతా కూడా దేశమంతా కూడా చూసింది ఈ ఈ క్రమంలో మూడు దశాబ్దాలుగా కొనసాగుతున్న ఈ ఉద్యమాన్ని వర్గీకరణ ఒక ఉద్యమాన్ని కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయము జరిగే విధంగా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినరా వర్గీకరణ వ్యతిరేకించి కావాలని నీ పబ్బం గడుపుకోవడానికి నీవు బతకడం కోసం నీకు అవార్డు రావడం కోసం ఏమైనా సాగు డబ్బు కొట్టనికే లక్ష డబ్బులు కావాలి కానీ సంబరాలు చేయడానికి లక్ష డబ్బులు వంకి రావా హైదరాబాద్ లో సాగు డబ్బు వస్తా అంటావు అసలు సంబరం ఏపీసీ అయింది కదా సంబరం కూడా చేయాలి కదా సరే నీకు ఏదికే బుద్ధి లేదు నీవు మోడీని కౌగులించుకుంటువి నీవు ఆయనతోనే ఉంటావు నీ నల్ల జెండా కింద కాసాయన జెండా ఉండినే వర్గీకరణ కావాలి కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంఆర్పీఎస్ పుట్టిన ప్రాంతం అది ముంగల్ లో మళ్ళీ ఆడ వర్గీకరణ కావాలి కదా హైదరాబాద్ రావాల్సిన లక్ష విజయవాడకి ఎందుకు మలపలే చేసుకొని పోతాం దామోదర్ రాజనరసింహార రేవంత్ రెడ్డి గారు ఈ రోజు నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కలిసిన రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో కళ్యాణలక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామన్న హామీని అమలు చేయాలని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు డిమాండ్ చేశారు ఇచ్చిన హామీలు ఎంఆర్ఓ ఆఫీస్ బ్యానర్లకే పరిమితమయ్యాయని వాటిని వెంటనే అమలు చేయాలని ప్రజలు అంటున్నారని తెలిపారు కూకట్పల్లి నియోజకవర్గానికి చెందిన రెండు వందల తొంభై మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను కూకట్పల్లి బాలానగర్ మండల కార్యాలయంలో తహసీల్దార్తో కలిసి ఎమ్మెల్యే మాధవరావు అందజేశారు దేశంలోని ఎక్కడ లేని విధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనే పథకాన్ని తీసుకొచ్చింది కేసీఆర్ అన్నారు ఎన్నికల్లో కాంగ్రెస్ లక్ష రూపాయలు దానితో పాటు తులం బంగారం ఇస్తామని ఇచ్చిన హామీని పద్నాలుగు నెలలు పూర్తవుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడం లేదని విమర్శించారు ఎక్కడ లేకున్నటువంటి విధంగా ఒక పేరు పెట్టి మొట్టమొదటిసారి యాభై ఒక వెయ్యి దాని తర్వాత ప్రజలకు సరిపోతున్నాయి డెబ్బై ఐదు వేలు దాని తర్వాత లక్షా ఒక వంద పదహారు రూపాయలు పెట్టి కొన్ని లక్షల మందికి కళ్యాణ లక్ష్మి ద్వారా ప్రజలకు నిరుపేద బిడ్డలందరూ కూడా ఇవ్వడం జరిగింది దాని భాగంగానే ఈ రోజున రెండు వందల తొంభై మంది ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు లక్ష రూపాయలు ఇవ్వాలి ఇవ్వబోతూ ఉన్నాం మరి కాంగ్రెస్ గవర్నమెంటు ఎన్నికల హామీలో కళ్యాణ్ లక్ష్మి వారు లక్ష ఇచ్చారు ఇంకా తులం బంగారం ఇస్తామని చెప్పి మాటిచ్చారు ఇప్పుడు పద్నాలుగు నెలలైంది ఇప్పటివరకు తులం బంగారం లేదు మరి గవర్నమెంట్ ఎన్ని రోజులకి ఇస్తారు ఎప్పుడు ఇస్తారు మళ్ళీ ప్రజలు అడుగుతూ ఉన్నారు మా బంగారం ఇస్తా అని మరి ఇవ్వలేనటువంటి పరిస్థితున్నారు కాబట్టి వెంబడే ముఖ్యమంత్రి గారు స్పందించి ఎట్టి పరిస్థితుల్లో ఈ బంగారాన్ని ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి హామీ ఇప్పుడు ఏదైతే మండల ఆఫీస్కి మీరు ఆల్రెడీ కట్టారు కూడా బంగారం ఇస్తున్నట్టుగా మీ బ్యానర్లు కట్టారు నాలుగు వేల పింఛన్లు ఇస్తామని కట్టారు రెండు వేల ఐదు వందల మంది ఆడపిల్లలకు ఇస్తామని పోస్టల్ కట్టారు ఏ ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కాలేదు దయచేసి ఆడపడుచులు ఆశత్వం చూస్తూ ఉన్నారు మీరు స్పందించి గవర్నమెంట్ స్పందించి ఎట్టి బస్సులో ఇప్పుడున్నటువంటి సంవత్సరంలో ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మీరు బంగారం ముక్తులు బంగారం ఇవ్వాలని చెప్పి ఒక శాసనసభ్యునిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను యూజిసి రెగ్యులేషన్ రెండు వేల ఇరవై ఐదు డ్రాఫ్ట్ను పూర్తిగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని పలువురు విద్యావేత్తలు అభిప్రాయపడ్డారు హైదరాబాద్ బషీర్బాగ్లోని శాట్లు విద్యా కమిషన్ ఆధ్వర్యంలో యూజీసీ నూతన డ్రాఫ్ట్పై ప్రత్యేక సదస్సు నిర్వహించారు ఈ కార్యక్రమంలో విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి ఎమ్మెల్సీ కోదన్ రామ్ సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి సహా పలు వర్సిటీల వీసీలు విద్యావేత్తలు పాల్గొన్నారు ఈ సందర్భంగా డ్రాఫ్ట్లోని పలు కీలక అంశాలపై చర్చించిన వక్తలు యూజీసీ నూతన నిబంధనలు వర్సిటీల స్వేచ్ఛకు భంగం కలిగిస్తాయని అభిప్రాయపడ్డారు i have earned a lot of money and i can be presented as a man of learning and man of letters if you go by the definition everybody would come into that and i don't have to spell out who are those persons who are going to be installed in the office of the vice chancellor you can't take over the universities and millions of students therefore the vice chancellor would be an instrumentality యూజిసి రెగ్యులేషన్స్ రాష్ట్ర ప్రభుత్వాల స్వయం ప్రతిపత్తికి గొడ్డలి పెట్టి లాంటివి ఇవి రాష్ట్ర వ్యవహారాల్లో మితిమీరిన జోక్యంగా పరిణమించగలదు ఇట్లాంటి వాటిని ఆమోదించటానికి వీల్లేదు నిజంగా చాలా విచిత్రమే అంటే ఏ వ్యవస్థ యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తికి ఏర్పడిందో ఆ వ్యవస్థ ద్వారానే యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తిని నాశనం చేయటానికి పొనుకోవటం చాలా శోచనీయమైన విషయం ఇప్పటివరకు వైస్ ఛాన్సలర్స్ వాళ్ళు కనీసము పది సంవత్సరాలు ఒక ప్రొఫెసర్ గా చేసి ఉండాలి అని ఏదైతే ఒక ముఖ్యమైనది ఉందో ఈ రోజు దాన్ని ఆ ఎలిజిబిలిటీ అంశాన్ని తీసేసి ఎనీబడి కెన్ బికమ్ వైస్ ఛాన్సలర్ అనేటట్టుగా ఒక పాలసీ తీస్తున్నారు ప్రజలకు అర్థమయ్యే భాష చెప్పాలంటే ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త కెన్ బికమ్ వైస్ ఛాన్సలర్ ఒక అగోరి కెన్ బికమ్ వైస్ ఛాన్సలర్ కాంగ్రెస్ ఎమ్మెల్సీ చింతపండు నవీన్ అలియాస్ తీర్మార్ మల్లన్నపై అల్వాల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది ఈ నెల నాలుగున వరంగల్లో జరిగిన బీసీ సభలో ఆయన అగ్రవర్ణాలపై అనుచిత వ్యాఖ్యలు చేశారని చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ స్థానిక నేతలు ఫిర్యాదు చేశారు ఈ కేసు నమోదు చేసినట్లు ఇన్స్పెక్టర్ రాహుల్దేవ్ వెల్లడించారు ఇక ఇదే సభలో చేసిన వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలంటూ పిసిసి క్రమశిక్షణ కమిటీ ఎమ్మెల్సీ తీర్మార్ మల్లన్నకు షోకాజ్ నోటీసులు జారీ చేసిన విషయం తెలిసింది ఇటీవల రేవతి రెడ్డి ప్రభుత్వం బీసీ కులగణన సర్వే నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టిన విషయం తెలిసింది అయితే ఈ సర్వేలు బీసీల సంఖ్యను తక్కువ చేసి చూపించారంటూ ఆయన సొంత పార్టీ సర్కారుపైనే తీవ్ర విమర్శలు గుప్పించారు మల్లన్న చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ను తీవ్ర విమర్శల చేసింది ఇప్పటికే ప్రతిపక్షాలు బీసీ జనాభా తగ్గడంపై కన్నెర్ర చేస్తున్నాయి అయితే దాంతో ఆయన చేసిన వ్యాఖ్యలపై వివరణ కోరుతూ బీసీలకు శాతం రిజర్వేషన్ల పెంపు కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైందని ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు నరసింహరెడ్డి అన్నారు ఎస్సీ వర్గీకరణ బీసీలకు రిజర్వేషన్ల పెంపుపై హర్షం వ్యక్తం చేస్తూ పటాన్ డివిజన్ పరిధిలోని రాహుల్ సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు డంప్ మాజీ మంత్రి కేటీఆర్ కేటీఆర్ఎస్ పార్టీ నర్సాపూర్ గుమ్మడిదెల రామచంద్రాపురం బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రిని విమర్శించడం సిగ్గుచేటన్నారు ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రెడ్డి మాజీ పిసిసి కార్యదర్శి మతిన్ తదితరులు పాల్గొన్నారు రెండు వేల పదిహేను కావచ్చు పదిహేడు కావచ్చు రెండు వేల ఇరవై కావచ్చు ఇరవై ఒకటి కావచ్చు రెండు వేల ఇరవై మూడులో ఈవెన్ కేంద్ర ప్రభుత్వం తోటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి అన్నిటితోటి కూడా పర్మిషన్ తీసుకున్నది ఇచ్చింది కూడా అప్పటి టిఆర్ఎస్ ప్రభుత్వము అట్లాగే అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కేవలం కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడం చేస్తున్నారు ఇది ప్రజల్లోకి పోవాలి ఏం దేనికైనా సరే చర్చ కూడా మేము రెడీ అని చెప్పి తెలియజేస్తున్నాం అట్లాగే మరి రైతు రుణమాఫీ ఈ రోజు ఇరవై లక్షల పైసీలకు రైతన్నలకు సుమారు పదకొండు వేల కోట్ల రూపాయలు ఈ రోజు రైతు భరోసా కింద ఇవ్వడం జరిగింది దానికి కూడా మేము వారి మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై కాంగ్రెస్ హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు హైకోర్టు న్యాయవాది ముఖ్యం మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది అతి తెలివి చూపవద్దంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చి హైడ్రా లీగాలిటీ గురించి మీరు మాట్లాడే అవసరం లేదంటూ రంగనాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు సంగారెడ్డి జిల్లా ఐలాపూర్లో రాజగోపాల్ నగర్ అసోసియేషన్ బాధితుల ప్లాట్ల సమస్యలను వినేందుకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ వచ్చారు స్థానిక హైకోర్టు న్యాయవాది ముఖీం అక్కడికి వచ్చి హైడ్రా కమిషనర్ రంగనాథ్తో దురుసుగా మాట్లాడుతూ మీకు తెలుగు వచ్చా అని కమిషనర్ను ప్రశ్నించడంతో మీకు ఏదైనా ఉంటే మాకు తెలియజేయాలని ఇష్టం వచ్చినట్లు మాట్లాడొద్దని కమిషనర్ రంగనాథ్ హెచ్చరించారు

బహుశా ఇదే కాలనీ పేరుతో పిలుస్తారామని హైలాపూర్ ఐలాపూర్ వాట్ ఎవర్ సో ఐలాపూర్ లేదా రాజగోపాల్ నగరం మన తెలివి కానీ ఈ ఏరియాని సంబంధించిన కొంతమంది మాకు రీసెంట్గా ప్రజావాణిలో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇక్కడ వాళ్ళు ఎప్పుడో వాళ్ళు తీసుకున్నటువంటి ప్లాట్స్ నైన్టీన్ ఎయిటీస్లో అప్పుడు నలభై ఏళ్ల క్రితం తీసుకున్నటువంటి ప్లాట్స్ని కబ్జా చేసి ఇక్కడ ఇది కొంత చిన్న ఉన్నటువంటి అంటే అంబిగ్యూటీ దాంట్లో కొంత గ్యాప్ ఏదైతే ఇది గవర్నమెంట్ ఏమో గవర్నమెంట్ ల్యాండ్ అని క్లెయిమ్ చేస్తుంటే ఇంతకుముందు గతంలో ఎప్పుడో ఎనభైల్లో ప్లాట్లు వేసిన వాళ్ళు వాళ్ళు ప్లాట్లు మాయి అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న ఈ దీంట్లో ఈ సందిగ్ధత జరుగుతున్న క్రమంలో వేరే ఒక అతను ఎవరో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం ఒక ముఖ్యమని ఇక్కడ అడ్వకేట్గా ఉన్నారు ఆయన వచ్చేసి పదో తరగతిలో గత ఏడాది కంటే మెరుగైన ఫలితాలు సాధించేందుకు విద్యాశాఖ అధికారులు కృషి చేస్తున్నారని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ దుర్శెట్టి అనుదీప్ తెలిపారు హైదరాబాద్ గన్ ఫౌండరీలోని మహబూబియా ప్రభుత్వ బాలికల పాఠశాలలో ఎస్బీఐ ఆధ్వర్యంలో ఐదు లక్షల విలువ చేసే సైకిళ్లను కలెక్టర్ విద్యార్థులకు అందజేశారు విద్యార్థులు మెరుగైన ఫలితాల కోసం ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు పరీక్షల సమయంలో పౌష్టికంగా ఉండేందుకు ప్రభుత్వం స్నాక్స్ కోసం నిధులు కేటాయించిందన్నారు ఈ సందర్భంగా పదో తరగతి పరీక్షలకు ఎలా సన్నద్ధం కావాలనే అంశంలో కలెక్టర్ సూచించారు కొల్లూరు డబుల్ ఇండ్లను సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి సందర్శించారు డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో లబ్ధిదారులు ఎదుర్కొంటున్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు పటాన్ నియోజకవర్గంతో పాటు హైదరాబాద్ నగరంలోని వివిధ నియోజకవర్గం వారికి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించారు ఆయా నియోజకవర్గాల నుండి ఇక్కడికి రావాలంటే ఇక్కడ సరైన మౌలిక సదుపాయాలు లేవని స్కూల్స్ హాస్పిటల్స్ అంగన్వాడీ సెంటర్ మంచి నీటి సమస్య డ్రైనేజీ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని లబ్ధిదారులు కలెక్టర్ కు తెలిపారు లబ్ధిదారులు ఎదుర్కొంటున్న సమస్యలను పూర్తిగా విన్న కలెక్టర్ త్వరలోని అన్ని సమస్యలకు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు లో చాలా హెల్ప్ఫుల్ ఎందుకంటే ఇక్కడ లేబర్ డెస్ కూడా వేయకుండా వాళ్ళు చనిపోయింది హార్ట్ అటాక్ మనకు బాగుంటుంది అండ్ హౌసింగ్ పోలీస్ పోలీస్ ఇక్కడ స్పేస్ కూడా చేయడం జరిగింది ఇక్కడ చెప్పు చెప్పుకోదగ్గ విషయమే శ్రీపట్నం మాత్రం మాత్రం అందిస్తున్నారు ఏవైతే మీరు సమస్యలు ఫేస్ చేస్తున్నారో అవన్నీ కూడా నోట్ డౌన్ చేసుకోవడం జరిగింది అవన్నీ కూడా త్వరితగతిన పరిష్కరించే విధంగా అధికారులు అందరూ కూడా కృషి చేస్తారు దీంట్లో ఇప్పటికీ ఏడు వేల పైచీలకు ఏడు వేల ఎనిమిది వందల వరకు కూడా కుటుంబాలు ఇప్పుడు ప్రస్తుతం నివసిస్తున్నారు అంటే దాదాపు ముప్పై వేల మంది పైచీలకు ఇప్పుడు ఇక్కడ నివసిస్తున్నారు మరి వీరందరికీ కూడా బేసిక్ కమ్యూనిటీస్ అన్నది ప్రొవైడ్ చేయడం ఎంతైనా ముఖ్యంగా ఉంది కమ్యూనింగ్ కమ్యూనిటీస్లో మనకు ఇందాక కొంతమంది చెప్పిన విధంగా స్కూల్ అయినా హాస్పిటల్ అయినా బస్ ఫెసిలిటీ అయినా ఇవన్నీ కూడా బేసిక్ కమ్యూనిటీస్ కాబట్టి అవన్నీ కూడా అందించే విధంగా అధికారులందరూ కూడా కృషి చేయాలి తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కాప్రాలోని అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో మూడు రోజుల పాటు వేదపారాయణం జరిగింది తెలంగాణ రాష్ట్ర పర్యవేక్షకులు కాశీపతి సోమయాజులు బ్రహ్మర్షి కౌండిన్య శర్మ ఆధ్వర్యంలో దాదాపు ఎనభై మంది వేద పండితులు నాలుగు వేదాలను పఠించారు వేద మంత్రోత్సవాలతో ఆలయ ప్రాంగణం మార్మోగింది లోక కళ్యాణార్థం పలు ఆలయాల్లో ఈ పారాయణం జరుగుతుందని నగరంలో దాదాపు నూట నలభై మంది వేద పండితులు ఉన్నారని కాశీపతి సోమయాజులు తెలిపారు ఆలయ ప్రధాన అర్చకులు రవిమూర్తి శర్మ కిరణ్ దంపతులు రి పంతులు పాల్గొన్నారు ఈ రోజు వరకు కూడా ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని వేదములు చదువుకున్న వేద పండుగలందరికీ కూడా జీవన పోషణ నిమిత్తం అనేక దేవాలయాల్లో వేదపారాయణ చేయిస్తూ వారికి ఇతోధికంగా తోచిన సంభావన పంపిస్తున్నారు దీనివల్ల లోక కళ్యాణం జరగాలని యావన్ మంది విద్వాంసుల్ని ఎక్కడెక్కడ ఉన్నవారు ఏ ప్రాంతం వారైనా ఆ దేవాలయాల్లో పారాయణ చేయిస్తున్నారు దీనికి దినత్రయ పారాయణ పెట్టినారు అనగా మూడు రోజులు పారాయణ ఏ ప్రాంతం వారు ఆ ప్రాంతం సికింద్రాబాదు ప్రాంతీయులంతా కలిసి ఒక చోట హైదరాబాదు ప్రాంతీయులు అంతా కలిసి ఒక చోట సుమారు మన జెండా నగరాల్లో నూట నలభై మంది విద్వాంసులు ఉన్నారు నాలుగు వేదములు కలిపి ఇవాళ మూడు రోజులు మొన్న నిన్న ఇవాళ దినత్రయం ఇక్కడ జరిగింది రేపటి నుంచి హైదరాబాదులో మ వెంకటేశాయ ఇక్కడ ఒక గంట నుంచి మన లక్ష్మీ నన్నకేశ్వర స్వామి దేవాలయం కాప్రాడేందు దాదాపుగా ఒక అరవై నుంచి డెబ్బై మంది వేద పండితులు చతుర్వేద పండితులు గుర్వేదం ఎదుర్వేదం సామవేదం అథర్వణ వేదం పండితులంతా వచ్చి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకు ముందు ఇక్కడ ఉంటుంది దైవాధీ దైవాధీనం జగత్ సర్వం మంత్రాధీనం తు దైవతం తన్ మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత ఒక దేవాలయ అక్కడ దానికి విశేషంగా వేద పారాయణలు అంటే ఆ భగవంతుడికి వేదం చాలా ఉప్పల్ పిఎస్ పరిధి పారిశ్రామిక ప్రాంతంలో అక్రమంగా పీడిఎస్ బియ్యంను తరలిస్తున్నారు తనిఖీల్లో భాగంగా అక్రమ బియ్యం వాహనాలను అదుపులోకి తీసుకున్నారు ఉప్పల్ పోలీసులు వాహన డ్రైవర్ వెంకటరెడ్డి డీసీఎం వాహనం రెండు మినీ అశోక్ లే ల్యాండ్ ట్రక్కులు వాహనంలోని ఆరు టన్నుల పీడిఎస్ రైస్ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు చౌక ధరలకు పీడిఎస్ రైసును కొనుగోలు చేస్తూ అధిక ధరలకు అమ్ముతున్న పీడిఎస్ రైస్ దందా ముఠాను పట్టుకున్నారు దీనిపై కేసు నమోదు చేసి పీడిఎస్ రైస్ దందాకు మూలమైన వ్యక్తుల కోసం ఆరా తీస్తున్నారు పోలీసులు హైదరాబాద్ పాత బస్సీ చాంద్రహైనగుట్ట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద రెండు వందల కేజీల గంజాయిని చాంద్రహైనగుట్ట పోలీసులతో కలిసి పట్టుకున్నారు సౌత్ ఈస్ట్ జోన్ టాస్క్ పోలీసులు ఒరిస్సా నుంచి హైదరాబాద్కు గంజాయిని తరలిస్తున్నారని పోలీసులు వెల్లడించారు ఒరిస్సా నుండి శంషాబాద్ మీదుగా ఎల్బీ నగర్కు తరలిస్తుండగా సమాచారం మేరకు చాంద్రహైనగుట్ట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద పోలీసులు ఓ కారును ఆపి తనిఖీలు చేయగా కారులోంచి రెండు వందల కేజీల గంజాయి లభ్యమైంది నిందితుడు

इंटर्सैप्ट तरवा इंटरस्टेट गांजा पेटर जाधव शिवराम व्यक्ति को आपरेन्स अलात् टू हड्रेड केक्री चर्वादव शिवराू थटी तरह इनवा इन द गांंजा ट्रांसपोर्ट बिजनेस मेन वाइजाग ओडा कमी ट्रेकिंग फ्रम वाइजाग्ड ओडिसा गिविंग इट टू दि नीडी कस्टमर्स इन

दिस पर्सन हेस्ट प्लान टू पर्चे द गांजा फ्रम ओडिशा अंड सप्लाई टू द नि कस्टमर्स जाधव शिवरा अला हूं कर् वेन्डसा थ्री डेज बैक पर्चेज टू हड्रेड केजा विच वी गाट वी पर्चे फोर थौस पर्जी ऑन फिफ फेब्रवरी रोजुट వి స్టార్టెడ్ ఫ్రమ్ ఒడిశా అండ్ కేమ్ టు శంషాబాద్ ఈ శంషాబాద్ వచ్చింది తర్వాత ఈ ఈ అసోసియేట్ వాళ్ళకు కాల్ చేశారు జైపాల్ వ్యక్తి కాల్ చేశారు కాల్ చేసిన తర్వాత ఈ జైపాల్ టోల్ హిమ్ టు కమ్ టు ఎల్బీ నగర్